హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel M K talks. ఇదైతే సండే లాగండి. సండే డే మొత్తం నేను ఏమేం వర్క్ చేశా అనేది ఈ వీడియోలో అయితే చూడొచ్చు. సాటర్డే అయితే వర్షం పడిందండి. మొత్తం కుండీలే కింద ప్లేట్లు పెడతాం కదా, అవి మొత్తం వాటర్తో అయితే నిండిపోయాయి. అంతకు ముందు రోజే క్లీన్ చేశా అండి. మళ్ళీ వర్షం పడేలోపే మళ్ళీ ప్లేట్లు మొత్తం వాటర్ అయితే నిండిపోయాయి. సరే ఇంకా అలాగే వదిలేస్తే స్మెల్ వస్తాయి కదా అని చెప్పి వాటర్ అంతా తీసేసి మళ్ళీ ఒకసారి నీట్గా కడిగి పెట్టాయండి. వర్షం పడింది కదా, ఈ మధ్య వర్షాలు పడుతూ ఉన్నాయి కదండి, మొక్కలకున్న మట్టి అంతా నీట్గా పోయినట్టుంది. మొక్కలైతే చాలా అందంగా కనిపిస్తూ ఉన్నాయండి. సండే కాబట్టి పైగా వర్షం పడుతుంది కదా, కొంచెం లేటుగానే నిద్రలేచామని చెప్పొచ్చు. మా వారైతే వాకింగ్ నుంచి వస్తూనే మటన్ అయితే తీసుకొచ్చారండి. అందుకని చెప్పి ఇంకా ఆ రోజైతే పూజ కూడా చేయలేదు నేను. అంతే అండి, ఇంట్లో నాన్ వెజ్ ఉంటే మాత్రం పూజ చేయను. నెక్స్ట్ డే దేవుడి సామాన్లన్నీ, హౌసు, ఆ దేవుడికి సంబంధించిన పూజా వస్తువులన్నీ క్లీన్ చేసుకుని అప్పుడు పూజ చేస్తానన్నమాట. ఇక్కడైతే మటన్లో కొంచెం లెమన్ పిండేసి ఉప్పు పసుపు వేసేసి ఒక టూ టైమ్స్ అయితే క్లీన్ చేస్తున్నానండి. ఉప్పు వేస్తే ఏదైనా ఇన్ఫెక్షన్ అట్లా ఉన్నా కూడా పోతుందని చెప్పి, నాన్ వెజ్ కదండి అందుకని. నీట్గా కడిగిన తర్వాత దాన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం పసుపు, ఉప్పు, టేస్ట్కి సరిపడా కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక స్పూను పెరుగు పెరుగు వేసేసి బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ సేపు అయితే పక్కన ఉంచుతా అండి. నేను ఇక్కడైతే ఆ స్పూన్తో త్రీ స్పూన్స్ వేసాను. కొంత పెద్ద స్పూన్ అయితే టూ అండ్ హాఫ్ స్పూన్ వేస్తాను. అంటే ఇది కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టాలి కదండి, అందుకని కారం సరిపోతుందో లేదో అని చెప్పి త్రీ స్పూన్స్ అయితే వేసాను. ఏదైనా నాన్ వెజ్ అయితే ఇలా మసాలా వేసి కలిపి పెట్టుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనిపిస్తుంది అండి నాకైతే. అందుకని చెప్పి అది చికెన్ అయినా, నాటుకోడి, మటన్ అయినా ఏదైనా సరే ఫస్ట్ తేగానే నీట్గా వాష్ చేసిన తర్వాత ఇలా మసాలా అంతా వేసి కలిపి పెడతానండి. కలిపి ఒక హాఫ్ అన్ అవర్ సేపు బయటే, ఫ్రిడ్జ్లో కాకుండా బయటే పెట్టేసి ఉంచుతాను. అప్పుడు ఆ మసాలా అనేది ముక్కలకి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, కలిపి పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఈరోజు వర్షం పడుతూ మబ్బుగా, వర్షం పడలేదు కానీ క్లైమేట్ మొత్తం చాలా కూల్గా ఉందండి. అందుకని చెప్పి టిఫిన్ అయితే పూరీ చేశాను. పూరీలోకి ఇలా ఆలు టమోటా కర్రీ చేద్దామని చెప్పి కర్రీకి అయితే రెడీ చేస్తున్నా అండి. క్యాప్సికమ్ ఉంటేను అది కూడా వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని చెప్పి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు అంటే ఆవాలు జీలకర్ర అండి వేసాక కట్ చేసుకున్న పెద్ద సైజు ఆనియన్ వేసి అది కొంచెం ఫ్రై అయ్యాక క్యాప్సికమ్ అయితే హాఫ్ వేసానండి, ఫుల్ వేయలేదు, సగం వేసాను. సగం క్యాప్సికమ్ వేసి అది కూడా కొంచెం వేగాక కట్ చేసుకున్న ఆలు ముక్కలు ఆలు ముక్కలను కూడా వేసి అవి కూడా కొంచెం సేపు వేగనివ్వాలండి. వేగిన తర్వాత టూ టమోటాలను అయితే కట్ చేసి వేసాను. బాగుంటుందండి. అన్నీ ఒకేసారి వేసినా కూడా ఉడికిపోతుంది, కానీ టమోటాలు ముందే వేస్తే కూర ఉడకడానికి టైం పడుతుందని చెప్పి అవి కొంచెం వేగాక టమోటాలను అయితే వేసుకోవాలండి. దీంట్లోనే కొంచెం ఉప్పు, పసుపు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు వేసేసి బాగా కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ స్టవ్ని లోలో పెట్టుకొని కుక్ అవనిచ్చామంటే కర్రీ అనేది బాగా ఉడికిపోతుందండి. సో చూసారు కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. కర్రీ చూసారు కదండి, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. Red, green, yellow yellow colour కాంబినేషన్లో కర్రీ అయితే చాలా బాగుంటుందండి. అంటే డైలీ శనగపిండి వేసి చేస్తాం కదండి బొంబాయి చట్నీ అని చెప్పి ఎక్కువ అదే చేస్తాను. అందుకని చెప్పి ఈసారి ఈ కర్రీ ఇది కూడా బాగుంటుందండి, పూరీలోకి దోశలోకి కూడా బాగుంటుంది ఆలూ కర్రీ. అవి కొంచెం వేగాక ఒక స్పూన్ కారం వేసేసి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేయాలండి. కొంచెం గ్రేవీలాగా ఉంటేనే కదా తినడానికి ఈజీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇలా ఉంటేనే ఇష్టంగా తింటారని చెప్పి కొంచెం వాటర్ అయితే వేస్తాను. సో ఇంకా కూర ఉడికే లోపల ఇక్కడైతే మటన్ని మసాలా అంతా వేసి కలిపి పెట్టాను కదండి, అదైతే ఒక కుక్కర్లోకి తీసుకొని సరిపడినంత వాటర్ వేసేసి ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ అయితే రానిచ్చానండి. ఇంకా ఆ తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇక్కడైతే ఇంకా రసానికి అయితే తాలింపు పెడుతున్నానండి. అటువైపు మటన్ ఉడుకుతూ ఉంది కదా, ఈలోపు రసం తాలింపు పెడదామని చెప్పి స్టవ్ పైన అయితే తాలింపు వేస్తున్నానండి. అంతే, కొంచెం ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయ్యాక తెలుసు కదండి, తాలింపు గింజలు వేసేసి కొంచెం ఇంగువ, తెల్లగడ్డ, కరివేపాకు, కొంచెం రసం పౌడర్ వేసేసి తాలింపు పెట్టుకొని ఇంక ఇక్కడైతే ఆయిల్ ఆయిల్ అయిపోయిందండి ఆయిల్ క్యాన్లో. సో ఒకసారి నీట్గా క్లీన్ చేద్దామని చెప్పి కొంచెం వేడి వాటర్ వేసి వేడి చేస్తున్నాను. ఇలా ఆయిల్ క్యాన్లు ఏవైనా జిడ్డుగా ఉండేవి క్లీన్ చేసేటప్పుడు కొంచెం వాటర్ వేడి చేసి దాంట్లో ఒక్క డ్రాప్ విమ్ లిక్విడ్ కనుక వేసి క్లీన్ చేసామంటే జిడ్డు మొత్తం వదిలిపోతుంది, చాలా నీట్గా కూడా వస్తాయండి ఆయిల్ క్యాన్లు. సో ఇంక ఇక్కడైతే ఈలోపు మటను ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిచ్చానండి. ఇంకా విజిల్ పోయాక ఇక్కడైతే ఇంకా మటన్ కర్రీ కోసం తాలింపు అయితే వేస్తున్నాను. అంతే అండి, ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం మసాలా దినుసులు, అంటే నేనైతే చెక్క, మొగ్గ, అలాగే యాలకులు ఇవి మాత్రమే వేస్తా అండి. బిర్యానీ ఆకు ఎక్కువ మసాలా అంతా వేయను. సో కట్ చేసుకున్న ఆనియన్ వేసి ఆనియన్ ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, ఒక టమోటా అయితే వేస్తా అండి. కొంచెం గ్రేవీ లాగా వస్తుంది కర్రీ అని చెప్పి. చూసారు కదా, మటన్ అయితే ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. సో ఈ తాలింపు వేసాను కదండి, ఆనియన్ టమోటా అవంతా వేయించి పెట్టుకున్నాను కదా, ఈ ఉడికిన మటన్ని ఆ తాలింపులో అయితే వేసేసి ఒక టెన్ మినిట్స్ స్టవ్ని మరీ లోలో కాదు అలానే హైలో కాదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి కర్రీని ఉడకబెట్టుకున్నామంటే ఆ వాటర్ అంతా ఇంకిపోయి కర్రీ అనేది దగ్గర పడుతుందండి. సో ఈ లోపలైతే బట్టలు వాషింగ్ మిషన్లో వేసాను కదా, బట్టలు కూడా అయిపోయాయండి. ఇంకా ఇంకా బట్టలు తీసుకొని డాబా పైకి అయితే వెళ్ళి ఇలా నీట్గా ఆరేసుకున్నా అండి. బట్టలు అయితే ఇదిలిచ్చి వేసామంటే ఎక్కడైనా ముడతలు ఉన్నా కూడా పోయి నీట్గా ఉంటాయి. ఇంకా ఆరిపోయిన వెంటనే కనుక మడతలు పెట్టుకుంటే బట్టలు అనేవి నీట్గా ఉంటాయండి. సో ఇక్కడ క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది, అలాగని వర్షం ఏం లేదు, కాకపోతే చల్లగా ఉందండి, హాయిగా ప్రశాంతంగా. కొంతసేపు నాకు పైనే ఉండాలనిపించింది, కానీ ఇంకా ఇంట్లో పని ఎవరు చేస్తారండి, మనకైతే తప్పదు కదా. సో బట్టలు అయితే ఆరేసి వచ్చి చూసేసరికి చూసారు కదా, కర్రీ అయితే కొంచెం దగ్గర పడిపోయింది. నేనైతే వంట చేస్తూనే ఎప్పుడు సామాన్లు అప్పుడు కడిగేస్తూ ఉంటా అండి, సింకులో అలాగే పెట్టామంటే ఎక్కువైపోతాయని చెప్పి. ఇంక ఇక్కడైతే కొబ్బరి ఉన్నిందండి, సో కొబ్బరి పాలనైతే తీసి కొబ్బరి పాలతో రైస్ చేద్దామని చెప్పి పెట్టాను. ఇంక ఇక్కడైతే కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసి హీట్ అయ్యాక మసాలా దినుసులు, మసాలా దినుసులు అంటే చెప్పాను కదండి, చెక్క మొగ్గ యాలకులు, కొంచెం బిర్యానీ ఆకు, షాజీరా ఉంటే వేస్తాను కానీ ప్రజెంట్ నా దగ్గర అయితే లేదు. అవైతే వేసి కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసి ఇవైతే వేగే లోపలే నేను కొబ్బరిని అయితే ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకొని మిక్సీ పట్టుకున్నా అండి కొబ్బరి పాలు కోసం. మధ్య మధ్యలో ఇక్కడ తిప్పుకుంటూ అక్కడైతే మిక్సీ వేసుకుంటున్నాను. సో ఆనియన్లో కొంచెం ఉప్పు పసుపు, అలాగే ఉదయం కర్రీ చేసినప్పుడు క్యాప్సికమ్ సగం ఉంది కదండి, ఆ సగం కూడా వేసేసి, అలాగే ఒక క్యారెట్ ఒక క్యారెట్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి. అవి వేగే లోపలే నేనైతే కొబ్బరి పాలు రెడీ చేసుకున్నాను. అలాగే జీడిపప్పు బాదం పప్పు గసగసాలని కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసి ఉంచానండి, అవి కూడా మిక్సీ పట్టేసుకున్నాను. అంతే అండి, ఇంకా అన్నీ టకటక ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి. ఇక్కడ ఇవి వేగుతూ ఉంటాయి, అక్కడైతే నేను నా మిక్సీ పని కూడా అయిపోయింది. సో ఇక్కడైతే ఒక టమోటా కట్ చేసి వేసానండి. నాకు ఎందుకో టమోటాలు అంటే బాగా ఇష్టం. మా వారేమో టమోటాలు ఎక్కువ తినకూడదని చెప్తున్నారు. ఇంకా ఏం తినకూడదంటే ఇంకేం తినాలండి నేను, అందుకనే మోస్ట్లీ నా కర్రీస్లో టమోటా అయితే ఖచ్చితంగా ఉంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తా అండి, అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చి మనం మిక్సీ పట్టుకున్నాం కదా బాదం పప్పు, జీడిపప్పు, గసగసాల పేస్టు, అది కూడా కొంచెం వేస్తా అండి. అంటే టేస్ట్ బాగుంటుందని చెప్పి. ఇదిగోండి ఈ పేస్ట్ను కూడా హాఫ్ అయితే రైస్ కోసం వేసేసి మిగిలిన సగం మటన్ కర్రీ ఉంది కదండి దాంట్లో వేసేసాను. టేస్ట్ బాగుంటుందండి ఇలా జీడిపప్పు పేస్ట్ కనుక వేసామంటే టేస్ట్ బాగుంటుంది. కాకపోతే అడుగంటేస్తూ ఉంటుంది, ఎక్కువ తిప్పుకుంటూ ఉండాలి, అదొకటే ప్రాబ్లం. సో కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే వేగనివ్వాలండి. చూసారు కదా, మిగిలిన హాఫ్ అయితే ఇట్లా కర్రీలో వేసాను. అంటే కూర ఇంకా ఉడికింది అనేటప్పుడు వేయాలండి. స్టార్టింగే వేసామంటే ఈ పేస్ట్ని ఇంకా అడుగంటేస్తూ ఉంటుంది, ఇంకా దాన్ని తిప్పుకుంటూ కూర్చునే లోపలే చేయి నొప్పి వచ్చేస్తుంది. అందుకని చెప్పి నేను కర్రీ మొత్తం అయిపోతుంది అన్న టైంలో వేస్తాను. సో ఇక్కడైతే ఇంకా రైస్ కోసం ఒక స్పూన్ ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా వేసేసి బాగా కలిపేసుకొని కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నానని చెప్పాను కదండి. నేనైతే ఒక కప్పు రైస్కి ఆ రెండు గ్లాసుల వాటర్ అయితే వేస్తాను. ఇక్కడ వాటర్ బదులు ఇంకా కొబ్బరి పాలు వేసాను. తెలుసు కదండి కొబ్బరి పాలు ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఇక్కడైతే కరెక్ట్గా నాలుగు కప్పులు అయ్యాయి, కొంచెం తగ్గాయి పర్లేదని చెప్పి ఇంకా వేసేసి ఉప్పు మసాలా అన్నీ సరిపోయాయేమో చూసుకొని వాటర్ని అయితే మరగనివ్వాలండి. బిర్యానీ రైస్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసి ఉంచుకున్నాను. ఒక రెండు సార్లు నీట్గా కడిగేసుకొని నానబెట్టేసి అయితే ఉంచుకున్నా అండి. సో ఇక్కడైతే ఇంకా అవి వాటర్ అయితే మరిగాయి. ఇంక ఇప్పుడైతే బిర్యానీ రైస్ను కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందేమో చూసుకోవాలండి. ఎందుకంటే ఉప్పు తక్కువగా ఉంటే కొంచెం సప్పగా ఉన్నట్టు అనిపిస్తుంది. సో నేను హోటల్లో లాగా మరీ మెతుకులు మెతుకులు ఉండేటట్టు ఏం చేయనండి, కొంచెం మెత్తగా ఉండేటట్టే చేస్తాను. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదు, ఎందుకంటే పిల్లలు మరీ ఆ మెతుకులు మెతుకులు ఉంటే తినడం కష్టం కదండి. సో చూసారు కదా, కొబ్బరి పాలు వేసాం కదా, అడుగంటే వేస్తుందేమని చెప్పి ఒకసారి అంత తిప్పుతున్నాను. ఎక్కువ తిప్పకూడదండి, ఎందుకంటే బిర్యానీ రైస్ అనేది ఇరిగిపోతుంది. అందుకని చెప్పి జస్ట్ ఒకసారి అట్లా లైట్గా తిప్పాలి. చూసారు కదా, మరీ మెతుకులు మెతుకులు కాకుండా డ్రైగా నీట్గా వచ్చేసింది. అంతే అండి, కొబ్బరి పాలతో రైస్ అయితే అయిపోయింది. నేను రైస్ ఉడికేటప్పుడే కొత్తిమీర కూడా వేసేస్తాను. ఈలోపు మటన్ కర్రీ కూడా అయిపోయిందండి. సో దీంట్లో కూడా ఒక స్పూన్ ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా, అలాగే ఆచి వాళ్ళ మటన్ మసాలా. ఈ ఆచి వాళ్ళదైతే ఖచ్చితంగా చికెన్ కర్రీలో, మటన్ కర్రీలో, బిర్యానీ చేసేటప్పుడు బిర్యానీ మసాలా కూడా వేస్తా అండి ఆచి వాళ్ళది. టేస్ట్ అయితే బాగుంటుంది, ఎక్కువ కాదు కొంచెం టేస్ట్ కోసం. సో అది వేసేసి ఒకసారి బాగా కలుపుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నామంటే మటన్ కర్రీ అనేది tasty and healthy mutton curry ready. ఇక్కడైతే ఇంకా ధనియా పౌడర్ అయిపోయిందని చెప్పి ధనియాలను అయితే వేయించి పక్కన పెట్టుకున్నా అండి, అంటే చల్లారాక మిక్సీ పట్టుకోవాలని చెప్పి. సో నా వంట అంతా అయిపోయే లోపలే కిచెన్ అయితే చూసారు కదా ఎలా ఉందో. ఇంకా మొత్తం నీట్గా క్లీన్ చేసా అండి. క్లీన్ చేశాక చూడండి కిచెన్ అయితే ఎలా ఉందో. ఇంకా హడావుడిగా పని చేసేటప్పుడు ఇంకా అంతే ఉంటుంది కదండి, అన్నీ తుడుచుకుంటూ కూర్చుంటే ఇంకా పని అవ్వదు,
మనకి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయండి. అందుకని చెప్పి నేను వంట అంతా అయిపోయాక నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇంకా సండే స్పెషల్ ఏంటో చూసేద్దాం. ఇక్కడైతే రసం, అలాగే మార్నింగ్ పూరీలోకి చేశాను కదండి ఆలూ కర్రీ. ఇదైతే నా కోసం. నేనైతే నాన్ వెజ్ ఎందుకు అండి నాకు అంతగా ఇష్టం ఉండదు, తినను. సో ఇక్కడైతే ఇంకా మటన్ కర్రీ, ఇంకా ఇంకో స్టవ్ పైన అయితే వైట్ రైస్ పెట్టానండి. ఇదేమో కొబ్బరి రైస్, కొబ్బరి పాలతో రైస్ చేశాను కదండి అది. ఈ కోకోనట్ రైస్ అయితే కొబ్బరి పాలతో చేసిన రైసు మా బాబు ఇష్టంగా తింటాడు, మా వారికి అంతగా నచ్చదు, ఎందుకంటే మసాలా ఎక్కువ ఉండదు కదండి. సో ధనియాలని కూడా మిక్సీ పట్టేసుకున్నాను, ధనియా పౌడర్ కూడా రెడీ అయిపోయింది. అలాగే సామాన్లన్నీ కడిగేసుకొని ఇంకా మధ్యాహ్నం తిన్న తర్వాత కొంచెంసేపు అయితే రెస్ట్ తీసుకుంటా అండి, పడుకుంటాను. మా బాబేమో కుబేర సినిమా వస్తుంది కదా, కుబేర మూవీ, అదైతే చూస్తూ ఉన్నాడు. ఇంకా మళ్ళీ ఫోర్ థర్టీకి అయితే మళ్ళీ వర్క్ స్టార్ట్ చేశా అండి. మధ్యాహ్నం వంట చేశాను కదా ఆ సామాన్లు, అలాగే కడిగిన గిన్నెలు ఉంటే అవి సర్దేసుకున్నాను. ఇంకా బట్టలు కూడా ఇంకా ఎండ లేకపోతే ఎలా ఆరుతాయో అలాగే ఆరాయండి, కానీ ఏదో ఒకటి ఆరిపోయాయి కదా అని చెప్పి ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చి మడతలు అయితే పెట్టేసి కపోట్లు అయితే సర్దేశాను. ఇంకా సింకులో కొంచెం గిన్నెలు ఉన్నాయి కదండి, అవి కూడా కడిగేసుకొని నైట్ అయితే ఇంకా వంట పని ఉండదండి, ఎందుకంటే ఆఫ్టర్నూన్ చేసిన కర్రీసు, రైసు, వైట్ రైస్ కూడా వండాను కదా, అది ఉంటుంది. ఇంకా నాన్ వెజ్ కాబట్టి ఆఫ్టర్నూనే తింటారండి, నైట్ ఏం తినరు. అందుకని చెప్పి ఇంకా నైట్ వంట పని ఉండదు. సో క్లైమేట్ మొత్తం చాలా కూల్గా హాయిగా ఉందని చెప్పి ఒకసారి వీడియో అయితే తీసాయండి. ఫ్లైఓవర్ అనేది మాకు దగ్గరలోనే ఉంటుంది. ఇదైతే మా ఊరు. చాలామంది ఈజీగా గుర్తుపట్టేయచ్చు, నేనేం చెప్పనక్కర్లేదు పలాని ఊరు మా ఊరు అని చెప్పి. ఇంకా బట్టలన్నీ ఇదిగోండి బకెట్లో అయితే మడతలు పెట్టి బకెట్లో పెట్టాండి. ఎక్కువగా ఉన్నాయి కదా, చేత్తో తీసుకెళ్ళడం కష్టం అని చెప్పి, క్లైమేట్ కూడా చాలా హాయిగా ఉంది కదా అందుకని చెప్పి డాబా పైనే బట్టలన్నీ మడత పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా సామాన్లు కడిగేసుకున్న తర్వాత ఇంకేముందండి, ఇల్లు ఊడ్చేసుకున్నాను. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. ఇంకా నైట్ పని ఏం లేదు కదా అని చెప్పి ఇవి ఐస్ క్రీమ్కి వచ్చాయండి ఈ కుండలు. ఆ కుండలకి పెయింటింగ్ వేద్దాం అని చెప్పి ముందైతే నీట్గా కడిగి పెడుతున్నాను. కడిగి ఆరనివ్వాలండి, అప్పుడు కొంచెం డస్ట్ అట్లున్నా కూడా పోతుంది. అప్పుడు వీటికైతే ఆరాక ఇంకా పెయింటింగ్ చేసుకోవడమే. సో దీనికి సంబంధించిన షార్ట్ కూడా నేనైతే అప్లోడ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడొచ్చు.
చూసారు కదా, ఇలా పెయింటింగ్ వేసి చెంకీలు అంటించండి. వీటిలో చిన్న చిన్న ఫ్లవర్ వాజ్గా కూడా వాడుకోవచ్చు. అమ్మవారి దగ్గర డెకరేషన్గా పెట్టుకోవచ్చు. దీపావళికి ఉంటాయి కదండి కుబేర కుండలు, అలా వాడుకోవచ్చు. మన ఇష్టం అండి. నేనైతే డెకరేషన్ కోసం వాడతాను. నా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో.